Welcome to KTV. రాష్ట్రంలో జిల్లాల, మండలాల పరిధుల మార్పు చేర్పులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సూచనల మేరకు రాయలసీమ పరిధిలో కొత్తగా ఒక జిల్లా కేంద్రం, 3 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు ఖరారవునట్లు స్పష్టమవుతోంది. ఇటీవల కాలంలో ఎక్కువగా వినవచ్చిన 2 జిల్లా కేంద్రాల మార్పు విషయంలో మాత్రం తర్జన భర్జన కొనసాగుతుండగా అత్యధిక మండలాల పరిధులు సవరణలు మాత్రమే జరిగే సూచనలు మాత్రం కనిపిస్తున్నాయి. ప్రతిపాదిత మార్పు చేర్పులపై ఈ నెల 10వ తేదీన జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరిపాలనా సౌలభ్యం పేరుతో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగిన కొత్త జిల్లాల ఏర్పాటు, మీ పార్టీల నాయకులు తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన జిల్లాలను సవరిస్తామని ప్రకటనలు చేశారు. ఆ హామీలలో భాగంగా నెరవేర్చే క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్థానికుల మనోభావాలు, స్థానిక పరిస్థితులు ఆధారంగా చేయాల్సిన మార్పుల చేర్పుల ప్రతిపాదనలు చేయడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. సుదీర్ఘ చర్చలు, సమావేశాల అనంతరం గత నెలాఖరులో ఆ ఉపసంఘం తమ మౌలిక నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేసింది. ఈ సందర్భంగా చేసిన సూచనలపై తాజాగా సమావేశమైన మంత్రివర్గ ఉపసంఘం తుది నివేదికను సిద్ధం చేస్తోంది. ఆ నివేదిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్లు తేలిన 2 కొత్త జిల్లాలు, 6 రెవెన్యూ డివిజన్లలో రాయలసీమ పరిధికి సంబంధించి కొత్తగా ఒక జిల్లా, 2 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు కాబోతున్నట్లు స్పష్టమవుతోంది. అందులో స్థానికుల చిరకాల స్వప్నమైనటువంటి మదనపల్లెను జిల్లా కేంద్రం ఏర్పాటు చేయాలని, పీలేరు, బనగానపల్లి, మడకశిర రెవెన్యూ డివిజన్లు దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి 8 జిల్లాల సంఖ్య 9కి, 27 రెవెన్యూ డివిజన్ల సంఖ్య 30కి పెరగనున్నాయి. ఇక మండలాల పరిధిలో మార్పులు కనిపిస్తున్నాయి. దాదాపు 20 మండలాలు, 8 డివిజన్ల పరిధిలో మార్పులు చేర్పులు జరిగే సూచనలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ప్రస్తుతం ఉన్న 3-4 జిల్లాలకు చెందిన దాదాపు 40 మండలాల పరిధుల్లో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరోవైపు ప్రస్తుత అన్నమయ్య పరిధిలోని 5 అసెంబ్లీ నియోజకవర్గాలతో కొత్తగా మదనపల్లి జిల్లా ఏర్పాటు ఖరారైన నేపథ్యంలో అన్నమయ్య జిల్లా కేంద్రం విషయంలో స్పష్టత కనిపించడం లేదు. అయితే రాయచోటి, రాజంపేట, కోడూరు అసెంబ్లీ నియోజకవర్గాలకే పరిమితమయ్యే అన్నమయ్య జిల్లా కేంద్రం మార్పులో సందిగ్ధత కొనసాగుతోంది. ఇటీవల పర్యటనలో గత అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థిని ఓడించిన రాజంపేట ప్రజల కన్నా తమ పార్టీ అభ్యర్థిని గెలిపించిన రాయచోటి ప్రజల మాటకు విలువ ఇవ్వాలి కదా అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలు రాయచోటి జిల్లా కేంద్రం కొనసాగుతుందని ఆ నియోజకవర్గ ప్రతినిధి మండిపల్లి రాంప్రసాద్ చేసినటువంటి ప్రకటనలు ఇప్పుడు చర్చనీయాంశమవుతున్న వేళ ప్రస్తుతం కడప జిల్లా పరిధిలో ఉన్న బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గాన్ని అన్నమయ్య జిల్లాలో కలిపితే రాజంపేట జిల్లా కేంద్రం అయ్యే అవకాశాలు కూడా పెరుగుతాయి. లేకపోతే యథాతథ స్థితిలో కొనసాగే అవకాశాలు లేకపోలేదు. దానికి తగ్గట్లు జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి రాజంపేటకు మార్చే ఆలోచన మానుకోవాలని రాయచోటి శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి తాజాగా డిమాండ్ చేయడంతో రాయచోటి ప్రాంతంలో ఆందోళనలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రాన్ని హిందూపురానికి మార్చే అంశంపై కూడా స్థానికంగా ఆందోళనలు వ్యక్తమయ్యే ఇబ్బందులు ఉన్నాయి. ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ రెండు జిల్లా కేంద్రాల మార్పు విషయంలో ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లు స్పష్టమవుతోంది. ఏది ఏమైనా ఈ తర్జన భర్జనలు, ఊహాగానాలకు మంత్రివర్గ ఉపసంఘం సమర్పించిన నివేదికలపై ఈ నెల 10వ తేదీన అమరావతిలో జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం తర్వాతే స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.